Hi friends, welcome to my YouTube channel Jeevipraku. యాక్చువల్గా ఈరోజు మన వీడియో ఏంటంటే ఎంతో క్రిస్పీగా కరం కరం అనేసి జంతికలు ఎలా చేసుకోవాలి, అది కూడా పప్పుని కుక్కర్లో బాయిల్ చేసుకుని అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇది ఉద్దిబ్యాళ్ళు. ఉద్దిబ్యాలని ఈ విధంగా రెండు విజిల్స్ వచ్చేదాకా బాయిల్ చేసుకుందాం. బాయిల్ చేసుకొని ఈ వాటర్ని కూడా సపరేట్ చేసుకుందాం. ఇది బాయిల్ చేసిందండి, ఆల్రెడీ బాయిల్ చేశాను, వీడియో తీయడం మర్చిపోయాను అనమాట. సో బాయిల్ చేసి దీన్ని గ్రైండ్ చేసుకోవాలని జార్లో వేసుకున్నాను అనమాట. ఈ పప్పుని బాగా గ్రైండ్ చేసుకోవాలి, నున్నగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీనిని ఒక బౌల్లో తీసుకుందాం. చూడండి, ఈ విధంగా ఒక గిన్నెలోకి తీసుకున్నాక ఇప్పుడు మనం బియ్యం పిండి వేసుకుందామండి. చూడండి, నేను ఈ కప్పుతో ఒక కప్పు ఉద్దిబ్యాళ్ళు వేసాను అనమాట. ఒక కప్పు ఉద్దిబ్యాళ్ళు వేసి బాయిల్ చేశాను. ఉడకపెట్టి ఒక కప్పుకి రెండు కప్పులు లేదా మూడు కప్పులు వాటర్ వేసుకోండి. వాటర్ ఎక్కువైనా పర్వాలేదు, పిండి కలుపుకునేటప్పుడు యూస్ అవుతుందన్నమాట. సో నేను మూడు కప్పులు వాటర్ వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాను. ఉడకపెట్టాక రెండు విజిల్తో ఉడకపెట్టుకొని ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు ఇందులోకి ఇది ఈ కప్, దీంతో రెండు కప్పులు బియ్యం పిండి వేస్తాను అనమాట. రెండు కప్పులు బియ్యం పిండి వేసాక కారంకి గాను కారం పొడి వేస్తున్నాను. అదేవిధంగా ఉప్పు, నువ్వులు, జీలకర్ర జీలకర్ర వేస్తున్నాను. అలాగే వాము కూడా వేసుకోండి. ఇక్కడ వాము లేదు నా దగ్గర, సో నేను వాము వేయట్లేదు అనమాట. వాము కూడా వేసుకోండి. వేసి బాగా మిక్స్ చేసుకుందాం. ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ యాడ్ చేసుకుందామండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మనం బాగా కలుపుకోవాలన్నమాట వాటర్ వేసి. ఇప్పుడు ఇందులోకి మనం యాక్చువల్గా దీంట్లోకి బాయిల్ బాగా వేడి చేసుకున్న ఆయిల్ వేస్తే మంచిదన్నమాట. బాగా కరం కరం అని వస్తుంది, క్రిస్పీగా వస్తుంది మురుకులు. చూడండి, వేడి చేసిన ఆయిల్ కొంచెం కొంచెం వేసుకోవాలన్నమాట, ఎందుకంటే వేడివేడిగా ఉంటుంది. అలానే పెట్టద్దండి, పైన పిండి పిసుకుతూ వేసుకోండి. చేయి కాలిపోతుంది, ఉడుకుడుగ్గా ఉంది కదా ఆయిల్. ఇలా వేసుకోండి, ఇలా కలుపుకోండి. ఇలా కొంచెం కొంచెమే ఆయిల్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. చూడండి, ఆయిల్ వేసి బాగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా పిసుక్కోవాలన్నమాట. చూడండి, మెత్తగా ఉంది. ఇప్పుడు మురుకుల్లోకి వేసినా బాగా వస్తుంది అనమాట. సో ఇలా చేసి ఇలా మిక్స్ చేశాక ఒక టెన్ మినిట్స్ ఇలానే పెట్టేద్దాం. మీకు కావాలంటే సోడా కూడా కొంచెం వేసుకోండి, బాగా కరకరని వస్తాయి. నేను సోడా యూస్ చేయట్లేదు గ్యాస్ట్రిక్ అనేసి, అయినా ఇలా కూడా బాగా వస్తుందన్నమాట.
ఓకేనా? ఇలా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పెట్టేద్దామండి. ఈ మురుకులు దానికి కూడా ఈ సైడ్లో ఆయిల్ బాగా పూసుకోవాలన్నమాట. నేను ఆల్రెడీ పూసాను, అది వీడియో తీసి తీసేయడం మర్చిపోయినా. సో ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకొని ఒకసారి అప్లై చేస్తే చాలన్నమాట. సో ఇప్పుడు దాని పిండి అందులోకి వేసి ట్రై చేద్దామండి.
ఇదో.
ట్రై వేసుకొని ఇప్పుడు దీన్ని ఒత్తుకుందాం, ఒక ప్లేట్లో ఒత్తుకుందాం. చూడండి, నేను సింగిల్గా ఇలా ఈ విధంగా ఒత్తుకుంటున్నాను అనమాట. ఇదే విధంగా మీరు అన్నీ ఒత్తుకొని ఆయిల్ ఒక పక్క వేడవగానే వేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇంతే అండి. ఈ విధంగా ఒత్తుకోవాలి. చూడండి, ఇలా ఒత్తుకోవాలి. మీకు ఎలా ఇష్టమైతే అలా ఒత్తుకోండి. నేనైతే త్వరగా అవ్వాలని ఇలా ఒత్తుకుంటున్నాను. ఇలా ఒత్తానమాట. ఇప్పుడు కూడా పెట్టాను, అది వేడవగానే దీన్ని ఎత్తి అందులోకి వేద్దాం, ఫ్రై చేసుకుందాం. చూడండి, ఈ విధంగా ఆయిల్ బాగా వేడవ్వగానే మనం ఒత్తుకున్న జంతికల్ని అందులోకేసి బాగా రోస్ట్ చేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, ఎంతో కమ్మ కమ్మగా క్రిస్పీగా ఉండే జంతికలు రెడీ అయిపోయిందనమాట. చూడండి, ఇది చాలా క్రిస్పీగా ఉంటుంది. ఇలా అంటే చూడండి, చాలా క్రిస్పీగా ఉంటుంది అనమాట. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ నువ్వులు జీలకర్ర అన్నీ వేసాం కదండి, సో కమ్మ కమ్మగా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది, క్రిస్పీగా వచ్చిందనమాట. మీరు కూడా ఇలా ట్రై చేసుకోండి ఫ్రెండ్స్. ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అంతే, ఈ చిన్ని వీడియో మీకు నచ్చినట్లయితే please like to my video. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే please subscribe to my YouTube channel. Thank you, bye.